జయహో బీసీ గర్జనకు బ్రహ్మరథం పట్టిన బీసీ నాయకులు. పెద్దారవీడు మండలం దేవరాజుగుట్టు గ్రామంలో ఎర్రగొండపాలెం నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో జయహో బీసీ కార్యం చేపట్టారు. కార్యక్రమంలో ఒంగోలు పార్లమెంట్ టీడీపీ అధ్యక్షులు నూకసాని బాలాజీ, ఎర్రగొండపాలెం నియోజకవర్గ టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి గూడూరి ఎరిక్షన్ బాబు, వివిధ బీసీ సంఘ నాయకులు పాల్గొన్నారు. బీసీలకు జగన్మోహన్ రెడ్డి యాభై ఆరు కార్పొరేషన్లు తెస్తామని చెప్పి కార్పొరేషన్లో నిధులు లేకుండా చేసిన ఘనుడని నాయకులు అన్నారు. బీసీలకు చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలోనే న్యాయం జరిగిందని, మరలా చంద్రబాబు గారు ప్రభుత్వంలోనే వారికి న్యాయం జరుగుతుందని తెలిపారు. కార్యక్రమం అనంతరం టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ జన్మదిన సందర్భంగా భారీ కేకును కట్ చేసి శుభాకాంక్షలు తెలిపారు. కార్యక్రమంలో బీసీ సంఘ నాయకులు, పెద్దారవీడు మండల టీడీపీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్ గడ్డ మీద విరబూసి తెలుగుదేశం జెండానే ఎగరేసి చంద్రన్నకు జై కొట్టను చూడు మన బీసీ.
గణ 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 గర్జన సీమాంధ్ర బీసీలం, మేమగ్గి మీద గుగ్గిలం మండే బీసీలం. ఏ జన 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 కరి పోరు బీసీలం, మేం పరుగెత్తే పసుపు జెండ పచ్చ దళాలం. బీసీ బిడ్డలకు పెళ్లి కానుక, ఆదరణ పథకాలతో ఇచ్చి చేయూత. మహాత్మా పూలే ఆశయ సాధనకై అదిగో ముఖ్యమంత్రి అడుగేసినాడే. నినదిస్తాం, కదిలొస్తాం, నూట యాభై పైగా బీసీ కులాలం ఒక్కటయ్యి సునామీలా మేము దూకుతాం. మాట మీద నిలబడేటి నిప్పు కణికలం, ముఖ్యమంత్రి అడుగులో అడుగేసి కదులుతాం. గణ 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 గర్జన సీమాంధ్ర బీసీలం, మేం అగ్గి మీద గుగ్గిలం మండే బీసీలం. జన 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 కరి పోరు బీసీలం, మేం పరుగెత్తే పసుపు జెండ పచ్చ దళాలం.
ఆంధ్రప్రదేశ్ గడ్డ మీద విరబూసి తెలుగుదేశం జెండానే ఎగరేసి చంద్రన్నకు జై కొట్టను చూడు మన బీసీ.
ఏపీ జనాభాలో దాదాపు సగం మేమే ఉన్నాము బీసీలో. ఆరోగ్య రక్ష బీమా పథకాలు పొందాం, మీ వెంటే మేముంటాం. సామాజిక శక్తులం, గెలుపునిచ్చే యుక్తులం, విజయానికి దారులేసే బీసీలం. పొలం దున్నే రైతులం, రోజువారీ కూలీలం, IT మేధావులం, ఫ్యాక్టరీ కార్మికులం, ఉన్న ప్రతి చోట బీసీలం.
నినదిస్తాం, కదిలొస్తాం. నూట యాభై పైగా బీసీ కులాలం ఒక్కటయ్యి సునామీలా మేము దూకుతాం. మాట మీద నిలబడేటి నిప్పు కనికలం, ముఖ్యమంత్రి అడుగులో అడుగేసి కదులుతాం.
ఆంధ్రప్రదేశ్ గడ్డ మీద విరబూసి, తెలుగుదేశం జెండానే ఎగరేసి, చంద్రన్నకు జై కొట్టను చూడు మన బీసీ.
రైతు కూలీలకు ఇచ్చను భీమాలు, విద్యావంతులకై రుణమేళ, అమృతహస్తము హౌసింగ్ స్కీముతో బడుగుల కండగా నిలిచేగా. చేతి వృత్తి నిపుణులం, బడుగు వ్యాపారులం, సంఘానికి పునాదులం బీసీలం. స్వర్ణాంధ్రకు తోడుగా చేయి చేయి కలుపుతాం, భావితరం భవితకై బీసీ వాణి వినిపిస్తాం. ఉన్న ప్రతి చోట బీసీలో నినదిస్తాం, కదిలొస్తాం. నూట యాభై పైగా బీసీ కులాలం ఒక్కటయ్యి సునామీలా మేము దూకుతాం. మాట మీద నిలబడేటి నిప్పు కనికలం, ముఖ్యమంత్రి అడుగులో అడుగేసి కదులుతాం. గణ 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 గర్జన సీమాంధ్ర బీసీలం, మేమగ్గి మీద గుగ్గిలం మండే బీసీలం. ఏ జన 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 కరి పోరు బీసీలం, మేం పరుగెత్తే పసుపు జెండ పచ్చ దళాలం. బీసీ బిడ్డలకు పెళ్లి కానుక, ఆదరణ పథకాలతో ఇచ్చి చేయూత. మహాత్మా పూలే ఆశయ సాధనకై అదిగో ముఖ్యమంత్రి అడుగేసినాడే. నినదిస్తాం, కదిలొస్తాం. నూట యాభై పైగా బీసీ కులాలం ఒక్కటయ్యి సునామీలా మేము దూకుతాం. మాట మీద నిలబడేటి నిప్పు కనికలం, ముఖ్యమంత్రి అడుగులో అడుగేసి కదులుతాం.
ఆంధ్రప్రదేశ్ గడ్డ మీద విరబూసి, తెలుగుదేశం జెండానే ఎగరేసి, చంద్రన్నకు జై కొట్టను చూడు మన బీసీ.
గణ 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 గర్జన సీమాంధ్ర బీసీలం, మేమగ్గి మీద గుగ్గిలం మండే బీసీలం. ఏ జన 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 కరి పోరు బీసీలం, మేం పరుగెత్తే పసుపు జెండ పచ్చ దళాలం. బీసీ బిడ్డలకు పెళ్లి కానుక, ఆదరణ పథకాలతో ఇచ్చి చేయూత. మహాత్మా పూలే ఆశయ సాధనకై అదిగో మంత్రి అడుగేసినాడే నినదిస్తాం, కదిలొస్తాం. నూట యాభై పైగా బీసీ కులాలం ఒక్కటయ్యి సునామీలా మేము దూకుతాం. మాట మీద నిలబడేటి నిప్పు కనికలం, ముఖ్యమంత్రి అడుగులో అడుగేసి కదులుతాం. గణ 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 గర్జన సీమాంధ్ర బీసీలం, మేం అగ్గి మీద గుగ్గిలం మండే బీసీలం. జన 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 కరి పోరు బీసీలం, మేం పరుగెత్తే పసుపు జెండ పచ్చ దళాలం.
ఆంధ్రప్రదేశ్ గడ్డ మీద విరబూసి విరబూసి తెలుగుదేశం జెండాను ఎగరేసి ఎగరేసి చంద్రన్నకి జై కొట్టను చూడు మన బీసీ.
ఏ గణ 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 గర్జన సీమాంధ్ర బీసీలం, మేమగ్గి మీద గుగ్గిలం మండే బీసీలం. ఏ జన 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 కరి పోరు బీసీలం, మేం పరుగెత్తే పసుపు జెండ పచ్చ దళాలం. బీసీ బిడ్డలకు పెళ్లి.
తెలుగువారి మెగా పండుగ సంక్రాంతి సందర్భంగా సిఎంఆర్ జ్యువెలరీలో మెగా గోల్డ్ సేల్ ఆఫర్.
గత ఇరవై ఐదు సంవత్సరాలుగా నగల వ్యాపారంలో విశ్వసనీయమైన బ్రాండ్గా ప్రసిద్ధి చెందిన సిఎంఆర్ జ్యువెలరీలో సంక్రాంతి పండగ సందర్భంగా అత్యంత నాణ్యమైన నైన్ వన్ సిక్స్ హాల్మార్క్ బంగారు ఆభరణాలపై తరుగులో ఫిఫ్టీ పర్సెంట్ వరకు తగ్గింపు పొందండి. ఈ ఆఫర్ సిఎంఆర్ జ్యువెలరీ వారి అన్ని షోరూంలలో జనవరి నాలుగు నుండి జనవరి పదహారు వరకు లభిస్తుంది. సాంప్రదాయ మరియు అధునాతన నగల శ్రేణి కోసం నేడే మీ దగ్గరలోని సిఎంఆర్ జ్యువెలరీ షోరూమ్ కి విచ్చేయండి.